ఈరోజు మన హన్వాడ మండల కేంద్రంలో మన యొక్క పండుగ సాయన్న విగ్రహావిష్కరణని మన యొక్క ముదిరాజు ముద్దుబిడ్డ మక్తల్ శాసనసభ్యులు వాకిటి శ్రీహరన్న గారు, అదేవిధంగా మన యొక్క స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మన యొక్క పార్లమెంట్ సభ్యురాలు డికే అరుణమ్మ గారు, అదేవిధంగా మన సంజీవ్ ముదిరాజు గారు, ముఖ్యంగా మన యొక్క మెదక్ పార్లమెంటు కంటెస్ట్ అభ్యర్థి అయినటువంటి నీలం మదన్న గారు, అదేవిధంగా పెద్దలందరికీ కూడా, అదేవిధంగా గౌరవనీయులు అందే బాలయ్య గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ మరి ఆనంద్ గౌడ్ గారు, అదేవిధంగా కాంగ్రెస్ జిల్లా నాయకులు సురేందర్ రెడ్డి గారు, మన యొక్క పండుగ సాయన్న ప్రతిష్టాపన కమిటీ సభ్యులు పెద్దలందరూ కూడా, అదేవిధంగా పండుగ సాయన్న
వైర్లెస్ బ్యాటరీ.
పండుగ సాయన్న మరి యువజన సంఘం ఏర్పాటు చేసినటువంటి జీవి కృష్ణన్న గారు.
అన్న, మీరు వస్తే మేము ఏం చేసుకోవాలి చెప్పు? మేము ఇంత ఖర్చు పెట్టుకొని వచ్చేసారి మేము మీ ముడ్లు ఏ మనుషులు కాకున్నారు. ఇంకా మీరు తీసుకుంటే మేము వెళ్ళిపోతాం కదా.
స్వాగతం, సుస్వాగతం.
అందరికంటే చెప్పండి.
ఐక్యత! వర్ధిల్లాలి ముదిరాజు బంధుమిత్రుల ఐక్యత! జోహార్ పండుగ సాయన్న! జోహార్, జోహార్! పండుగ సాయన్న! జోహార్, జోహార్! కొనసాగిద్దాం పండుగ సాయన్న ఆలోచన విధానాన్ని. కొనసాగిద్దాం.
దయచేసి
స్థానిక శాసనసభ్యులు పెద్దలు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మన బెక్కెం జనార్దన్ సార్ గారు మరి పండుగ సాయన్న చరిత్రను ఈ ప్రపంచానికి తెలియపరిచినటువంటి బెక్కెం జనార్దన్ సార్ గారు పూలమాలతో సత్కరిస్తూ ఉన్నారు పండుగ సాయన్న గారిని.
ఈరోజు జిల్లా మొత్తంలో, రాష్ట్రం మొత్తం తీసుకుంటే పండుగ సాయన్న చరిత్రను ఈరోజు యావత్తు మన యొక్క రాష్ట్రం మొత్తం నలుమూలలా ఈ రోజు తెలవడం అంటే ఈ రోజు ప్రముఖ న్యాయవాది, ప్రముఖ జర్నలిస్టు, సీనియర్ మరి రాష్ట్ర నాయకులు బెక్కం జనార్దన్ సార్ గౌరవనీయులు, వారి యొక్క రచన వల్ల, వారి యొక్క నవల వల్ల ఈ రోజు పండుగ సాయన్న చరిత్ర ముదిరాజు బంధుమిత్రులకు అందరూ కూడా యావత్ రాష్ట్రం మొత్తం నలుమూలల మొత్తం తెలియజేసిన ఘనత మరి ఈ రోజు బెక్కం జనార్దన్ సార్ గారు. కాబట్టి మీరందరూ కూడా మన ఐక్యత చాటుతూ మన యొక్క వచ్చినటువంటి అతిథులందరినీ కూడా గౌరవించుకుంటూ మన యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మండల నాయకులు మరి పెద్దలు కాంగ్రెస్ సీనియర్ నాయకులు
కూడా ఈ రోజుల్లో కూడా మనం ఏదైనా సహాయ కార్యక్రమం కానీ ఎవరికైనా సాయం చేస్తుంటే వాయిపో ఇంకెవరైనా చూస్తారేమో, ఎట్లా సాయం చేయాలని బెదురుకునే ఈ స్థితిలో నిజాం ప్రభుత్వం, నిజాం కాలంలో పండుగ సాయన్న ధైర్యశీలి. ఆ రోజు ఆయన వీరత్వం, పేదోని నోటికాడి బుక్కై, ఆయన అన్నమై, ఆయన్నే ధైర్యమై, ఆయన్నే నరనరాల జీర్ణించుకొని గుండె ధైర్యం ఇచ్చి ఎదిరించి పెద్దోన్ని కొట్టి పేదోని నోట్ల అన్నం పెట్టిన వ్యక్తి ఈ ప్రపంచంలో, ఈ మన దేశంలో ఉన్నారంటే పండుగ సాయన్న అన్న విషయాన్ని మనం మర్చిపోవద్దని తెలియజేస్తా ఉన్నా. నిజమైన నివాళులు అర్పించాలంటే, నిజమైన పండుగ సాయన్న నివాళులు అర్పించాలంటే ఆయన చూపించిన మార్గంలో మనవంతుగా నడవాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు పండుగ సాయన్న విగ్రహావిష్కరణ చేసుకున్నాం, దండేసుకున్నాం, నాలుగు మాట్లాడినాం, వెళ్ళిపోయినాం. తెలగైతే మళ్ళా మన జీవన విధానాన్ని మనమే కొనసాగిస్తున్నామంటే కాదు. ఆ రోజు ఎంతో స్ఫూర్తిగా నిలిచినటువంటి చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ స్మరించుకుంటూ మన జీవితంలో వీలైనంత మట్టుకు ప్రతి పేదోనికి మనం కూడా నోటికాడ అన్నం కావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని ఆయన చూపించిన మార్గంలో మనం నడిచినప్పుడే నిజంగా ఆయనకు కూడా జన్మదినం చేసినటువంటి వాళ్ళం అవుతామన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. సోదరులారా, దయచేసి ఈ రోజు ఈ టెక్నాలజీ ఉన్న రోజుల్లో మనం ఎన్నో విషయాలు దూరం పెట్టుకుంటా ఉన్నాం. ఆ రోజు ఎవరు లేనప్పుడు ఎదిరించి నిలబడాల్సిన సందర్భం వచ్చినప్పుడు ఎక్కడ కూడా వెనుకంజ వేయకుండా ఆ రోజు నిలబడి ధీశాలిగా ప్రతి ఒక్క పేదోనికి నోటికాడి బుక్కై, ప్రతి ఒక్క పేదోనికి గుండె ధైర్యమై నిలిచిన పండుగ సాయన్న పుట్టిన ఈ మన ఉమ్మడి పాలమూరు జిల్లాలో పుట్టిన మనమందరం కూడా గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి సందర్భం ఉందన్నమాట మీకు గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి రే ఇంతకుముందు మనం మాట్లాడిండ్రు, ఖచ్చితంగా మనకు సంబంధించినటువంటి లేదా పండుగ సాయికి సంబంధించి లేదా ఇంకా చాలా మంది పెద్దవాళ్ళకి సంబంధించిన ఏ కార్యక్రమాన్నైనా ముందుకు తీసుకొచ్చేటువంటి పరిస్థితుల్లో పూర్తి నా వంతు సహకారంగా అందించే దాంట్లో ముందుంటా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇప్పుడే తీర్మానం చేసుకున్నాం. ఖచ్చితంగా మీద దైవం ఉంది, కింద ధైర్యం ఉండాలి. మీద వెంకటరమణ స్వామి మన మన్నెకొండ, కింద పండుగల సాయన్న విగ్రహాన్ని 25 ఫీట్ల విగ్రహం.
ఏర్పాటు చేసుకొని అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచేటువంటి విధంగా కార్యక్రమాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మన తర్వాతి తరాలకు కూడా ఖచ్చితంగా పండుగ సాయంతో పాటు చాలా మంది పెద్దవాళ్ళు మనకు ఈ స్ఫూర్తిగా నిలిచిన వ్యక్తుల్ని కూడా గుర్తు చేయాల్సుకునే అవసరం ఉందని తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మన అదేవిధంగా మన రాష్ట్ర గీతంలో, మన పాఠ్య పుస్తకాలలో కూడా పండుగ సాయన్నటువంటి పాఠ్య పుస్తకాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి 100కి 100% పండుగ సాయన్న విగ్రహావిష్కరణ కానీ, పండుగ సాయం చూపించిన దారిలో కానీ, లేదా చాలా మంది పెద్దవాళ్ళు మనకు దారి చూపించినటువంటి దారిలో నడుచుకుంటూ మన జీవితంలో కూడా మనం ఇంకోరికి సాయం చేసే విధానం కొనసాగించవలసిందిగా ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ముదిరాజ్ బిడ్డకు మీ అందరికి కూడా శిరసొంచి, మరీ ముఖ్యంగా ఒక విధిగా, ఇది మన కర్తవ్యంగా, మన పెద్దోళ్ళు మనకు చూపించిన బాటగా మనమందరం కూడా ప్రతి ఒక్కరికి సాయం చేయాల్సిన గుణం అలవర్చుకోవాల్సిందిగా మీ అందరితో కోరుకుంటూ ముగిస్తా ఉన్నా. మన కృష్ణ కోరిండు, పాలమూరు జిల్లాని ఏ మాదిరిగా అయితే మిగతా జిల్లాలకు పేరు మారుస్తా ఉన్నారో పాలమూరు జిల్లాని పండుగల సాయన్న జిల్లాగా ఏర్పాటు చేయాలనేటువంటి కార్యక్రమం కూడా కోరిండు కాబట్టి
జోహార్ పండుగ సాయన్న, జోహార్ పండుగ సాయన్న, పండుగ సాయన్న ఆశయాలను, పండుగ సాయన్న ఆశయాలను
పూర్తి స్థాయిలో ఆ కార్యక్రమం వచ్చినప్పుడు ముందుండి నడిపించేటువంటి ప్రక్రియని మా భుజస్కంధాల మీద వేసుకుంటాం. ఇక్కడ ఉన్న అందరం కూడా ఆ కార్యక్రమాన్ని అదృష్టంగా భావిస్తామన్న మాట మరొక్కసారి గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై పండుగ సాయన్న! కొనసాగిద్దాం పండుగ సాయన్న ఆశయాలను, కొనసాగిద్దాం పండుగ సాయన్న ఆశయాలను. ధన్యవాదాలు.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై బీసీ. ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే ఈ మహబూబ్నగర్ జిల్లాలో పండుగ సాయన్న ఈ ప్రాంతంలో పుట్టి, రాష్ట్రంలోనే ఒక ముదిరాజ్ జాతిలో పుట్టి, బహుజనులకు వీరుడై రారాజైన ఆ పండుగ సాయన్న స్ఫూర్తితోటి ఈ రోజు మా అతిథి, మా అన్న, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా మా ముఖ్య అతిథి వాకిటి శ్రీహరి ముదిరాజ్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహిస్తున్న యాదగిరి గారికి, అదేవిధంగా ముదిరాజ్ ఐక్యవేదికకు, అదేవిధంగా పండుగ సాయన్న సేవా సమితికి, అదేవిధంగా చంద్రశేఖర్ అన్న గారికి, అందేబాబు అన్న గారికి, కృష్ణ అన్న గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క అన్నలకు, అక్కలకు, తమ్ముళ్లకు, అందరికి కూడా, మీడియా మిత్రులకు, పోలీస్ మిత్రులకు, అందరికి కూడా పేరు పేరున నమస్సుమాంజలి. ఎందుకంటే ఈ రోజు పండుగ సాయన్న గొప్పతనం తీసుకొచ్చిందంటే ఈ జిల్లా నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు పండుగ సాయన్న విగ్రహం పెట్టుకొని ప్రతి ఒక్క గ్రామంలో కూడా మా బిడ్డ అని చెప్పి ఈ రోజు బహుజనులందరూ కూడా ఘనంగా జయంతి నిర్వహించడం చాలా సంతోషం. ఈ రోజు ప్రజా ప్రభుత్వం నడుస్తుంది. ప్రజా ప్రభుత్వంలో కూడా రేవంత్ అన్న దృష్టి కూడా ఎట్లయితే జిల్లాలో 25 అడుగుల విగ్రహం పెట్టి ఏర్పాటు చేపిస్తా అని చెప్పి సీనన్న చెప్పిండో, అదే విధంగా సిఆర్ అన్న, సీనన్న మేమందరం కలిసి వెళ్ళి సీఎం గారికి చెప్పి హైదరాబాద్ నడిగడ్డలో పండుగ సాయన్న విగ్రహం పెట్టించే బాధ్యత తీసుకుంటామని అదేవిధంగా గతంలో కూడా ఇదే పార్లమెంట్ లో మెదక్ నుంచి నేను నిలబడ్డ రోజు ఇక్కడికి చెప్పిండు మన ముఖ్యమంత్రి గారు, మా ముదిరాజులకు మంత్రివర్గంలో తీసుకుంటామని చెప్పి, అదేవిధంగా బీసీడీ నుంచి బీసీఏలకు చేస్తామని చెప్పిండు. ఆయన కూడా ముఖ్యమంత్రి వర్యులకు, రాష్ట్ర ప్రభుత్వానికి అందరికీ కూడా మా ముదిరాజ్ జాతి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అది కూడా తొందరలో ప్రాసెస్ చేస్తా అని చెప్పిండు. మేము మొన్న కూడా పోయినప్పుడు శ్రీహరణ మేము అడిగినాం, ఖచ్చితంగా చేస్తాడు. ముదిరాజుల పక్షపాతి ఉన్న ప్రభుత్వం కాబట్టి మేమందరం కూడా మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రేపు ముదిరాజు జాతిలో కూడా అందరూ కూడా చైతన్యం ఈ రోజు ఎట్లయితే అయినామో రేపు కూడా అందరికీ ఇక్కడ నుంచి ఒక రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేస్తున్నా, ఇంకో కులాల గురించి ఇంకొకరి గురించి కించపరిచే విధానం కాదు. కాకపోతే మనం బీసీ కులగణన జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి ఒక అవకాశం ఉంటది. ఎవరైనా వార్డు మెంబర్ నుంచి పార్లమెంట్ మెంబర్ దాకా చూడాల్సింది ఓటర్ లిస్టే చూస్తారు. కాబట్టి ప్రతి ఒక్క ముదిరాజ్ బిడ్డ ఓటర్ లిస్ట్ లో ముదిరాజ్ అని పెట్టుకోండి. మన శాతం ఎంతమంది ఉన్నాము, మనం ఎంతమంది ఉన్నాము, ఎంతమంది ఉన్నాం అనేది ఆ రోజు తెలుస్తుంది. అప్పుడు మనకు రావాల్సిన నిధులు వస్తాయి, నియామకాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి. ఖచ్చితంగా మనకు అన్ని కూడా చేసే విధంగా రేవంత్ అన్న ప్రభుత్వం, రాహుల్ గాంధీ గారు కూడా, ఎందుకంటే అక్కడ కూడా చెప్తుండు సంవిధాన్ రాజ్యాంగంలో ఉన్న ప్రతి ఒక్క వనరులు అన్ని వర్గాలకు అందాలని చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మనకు న్యాయం జరుగుతుందని తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన మహబూబ్నగర్ జిల్లా ప్రజలకు అందరికీ కూడా, ఇక్కడ ఉన్న అన్ని హన్వాడ ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. Thank you.
ధన్యవాదాలన్న. ఇప్పుడు మన మరో ముఖ్య అతిథి అన్న ఎన్పి వెంకటేశ్వర గారిని మాట్లాడవలసిందిగా.